అందరికీ నమస్కారం అండి. నా పేరు రాధిక. మాఘమాసంలో మూడవ రోజు మాఘపురాణం చెప్పుకుందాము. రెండవ రోజు మాఘపురాణంలో దిలీప మహారాజు వశిష్ఠుల వారిని మాఘమాసం యొక్క గొప్పతనమును, మాఘమాసం యొక్క విశిష్టతను తెలుపమని కోరారు. మూడవ రోజు పురాణం ఈరోజు చెప్పుకుందాము. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లా చెప్పాడు. భూపాల, నేను తెలుపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. కాటకం అంటే కరువు. ఆ కరువు అన్ని వర్ణముల వారిని పీడించినది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు అందరూ చాలా నష్టాల పాలయ్యారు. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవత అర్చనలు గాని చెయ్యలేకపోయారు. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితము ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమములు వదిలి వలసపోవుచుండిరి. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానదీ తీరమందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడు పడిపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించటం లేకుండా మొత్తము నేల ఎండిపోయింది. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయాడు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమందు ఉండటం వలన అచటి నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతాలకు వలసపోయారు. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచట ఉన్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్య యందు ఇంద్రనీలములు ఉండటం వలన దగదగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి ఆ శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థించారు. అంతేగాక ఆ పర్వతము వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠుల వారు దిలీపునకు వివరించారు. అంతటా దిలీపుడు వశిష్ఠునితో ఇలా పలికాడు. ఓ మహానుభావ, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలగజేయించుచున్నవి. ఇంకను విశేషములున్నా తెలుపగోరెదను అని ప్రార్థించాడు. మరల వశిష్ఠుల వారు ఇలా చెప్తూ ఉన్నారు. రాజా, నీ ఇష్టం ప్రకారమే వివరింతును, సావధానుడవై వినుము.
ఆ పర్వతరాజము కడు వింతైనది. దానిపైనున్న వింత చెట్లు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ అప్రవటం 30 యోజనముల పొడవు గలిగి 10 యోజనముల ఎత్తుగలది అయి అలరారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగుమహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూచి సంతోషించాడు. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలము అని నిర్ణయించి ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యాసమేతుడై ఆ పర్వతం మీదకి వచ్చి తపమాచరించుకొనుచున్న భృగుమహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరంతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. భృగుమహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులిముఖం నాకు కలిగినది. అంటే పులిముఖము. ఏ కారణంచే నాకు అటుల కలిగెనో బోధపడకున్నది. ఆమె నా భార్య, అతి రూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. కావున ఈ రూపమునకు కారణమేమియో వివరించి నా మనోబాధను తొలగింపజేయుడు అని పరిపరి విధములా ప్రార్థించెను. భృగుమహర్షి గంధర్వుని దీనాలాపమును ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలచివేసినట్లయింది. ఆ గంధర్వునికి ఎటులైనను తన శక్తి కొలది సహాయము చెయ్యవలయునని నిశ్చయించుకుని ఇట్లు అనెను. ఓ ఈ గంధర్వకుమారా, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకీ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మానవుని కృంగదీయును. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలనన్న మాఘమాస స్నానమే పరమ ఔషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమ పావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చెయ్యుము. అదియునుగాక ఇది మాఘమాసము కదా. వెళ్ళబోయిన తీర్థమెదురైనట్లు అన్నియు సమకూరుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ కూడా తీరును. భయపడకు అని మాఘస్నాన ఫలము గురించి వివరించెను.
ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని మాటలను ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యాసమేతుడై ఆదాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందమును పొందిరి. అంత వారిద్దరూ కూడా భృగుమహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారము చేసిరి. భృగువు వారిద్దరిని దీవించి పంపించివేసెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రను వశిష్ఠుల వారు దిలీపునికి వినిపించిరి. వింటివా రాజా గంధర్వ కుమారుని వృత్తాంతము? మాఘమాసంలో పుణ్యనదులయందు స్నానం చేయడం వలన ఎంతటి పుణ్యఫలం కలుగునో తెలుసుకుంటివా అని దిలీపునకి వివరించారు. మూడవ రోజు పురాణము పరిసమాప్తమైంది. తిరిగి రేపు నాలుగవ రోజు నాలుగవ పురాణంతో మళ్ళీ కలుసుకుందాము.